Hello friends, welcome back to our channel. మీకు తెలుసా, ప్రధాని జన్ ధన్ యోజన ద్వారా ఎలాంటి హామీ లేకుండా పదివేల రుణం పొందే అవకాశం ఉంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన అనేది ప్రపంచంలో అందుబాటులో ఉన్న అతిపెద్ద పథకాల్లో ఒకటి. ఈ పథకాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ప్రారంభించారు. దేశంలోని ప్రతి కుటుంబానికి బ్యాంకింగ్ సర్వీసులను అందించాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. బ్యాంకు ఖాతాలు లేని వారికి బ్యాంకింగ్ సర్వీసులను అందించడం, నిధులు అవసరమైన వారికి రుణాలను అందించడం, బ్యాంకు సర్వీసులు అందుబాటులో లేని ప్రాంతాలలో బ్యాంకింగ్ సర్వీసులను అందించడం ఈ పథకం ముఖ్య లక్ష్యం. కింద తెలిపిన అర్హతలు కలిగిన వారు ఈ పథకం ద్వారా పదివేలు ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయాన్ని పొందవచ్చు. కనీసం ఆరు నెలల పాటు బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్లను నిర్వహించేవారు, కుటుంబంలో సంపాదించే వ్యక్తికి, ముఖ్యంగా ఇంటిలోని మహిళలకు ఓవర్ డ్రాఫ్ట్ మంజూరు చేస్తారు. డీబీటీ లేదా డీబీటీఎల్ పథకం కింద రెగ్యులర్ క్రెడిట్లు ఉండాలి. బ్యాంక్ ఖాతాను ఆధార్తో అనుసంధానించాలి. ఆర్బీఐ ఆదేశాలకు కట్టుబడి ఉండేలా చూడటానికి బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ ఖాతాదారుడు ఏ ఇతర బ్యాంకులలో సేవింగ్స్ ఖాతాను కలిగి ఉండాలి. దరఖాస్తుదారుడి వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. రుణం మంజూరు కాల వ్యవధి ముప్పై ఆరు నెలలుగా ఉంది. పీఎం జన్ధన్ ఖాతాదారులు ఎలాంటి షరతులు లేకుండా రెండు వేల వరకు ఓవర్ డ్రాఫ్ట్ పొందవచ్చు. గత ఏడాది ఈ పథకం ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇప్పటివరకు ఈ పథకం ద్వారా నలభై ఆరు పాయింట్ రెండు ఐదు కోట్ల మంది లబ్ధి పొందుతున్నారు. జన్ధన్ యోజన ఖాతాలు రెండు వేల పదిహేను మార్చిలో పద్నాలుగు పాయింట్ ఏడు రెండు కోట్ల నుంచి మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నలభై ఆరు పాయింట్ రెండు ఐదు కోట్లకు పెరిగాయి. జన్ధన్ ఖాతాదారులలో యాభై ఆరు శాతం మంది మహిళలు కాగా అరవై ఏడు శాతం మంది గ్రామీణ, సెమీ అర్బన్ ప్రాంతాలకు చెందిన వారు ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు కూడా జన్ధన్ ఖాతా ద్వారా లబ్ధి పొందినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.